హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఇప్పుడు మంచి వింటర్ వింటర్ సీజన్ వచ్చేసింది కదా, వేడి వేడిగా ఉగ్గాని అలాగే మిరపకాయ బజ్జీ అయితే చేశాను. ఫుల్ వీడియో అయితే చూడండి, క్లియర్గా చాలా బాగుంది. రాయలసీమ స్పె స్పెషల్ కదా, అలాగే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇంగ్రీడియంట్స్ మొత్తం ఉన్నాయనుకోండి మనకి. చూసారు కదా, ఇలా కొంచెం నోట్లో పెట్టేసుకొని మిరపకాయ బజ్జీ నేను కొరికామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఫస్ట్ అయితే ఈ ఉగ్గానీని బజ్జీలను అయితే చేసేసుకుందాము. చలో వీడియోలోకి. నేనైతే బజ్జీలకి అయితే ఫస్ట్ పచ్చిమిరపకాయలను అయితే చక్కగా ఇలా మనం మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే లోపల గింజలు తీసేసి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్ వేసేసి లోపల అలా ఊరికే అలా చల్లాను అనమాట. మనకి బజ్జీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక పావు కిలో అయితే నేను శనగపిండి తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వాము కూడా వేసుకోవాలి ఇందులోనే. అలాగే బేకింగ్ సోడా, వంట సోడా అనమాట, ఒక హాఫ్ స్పూన్ వంట వంట సోడా. అలాగే సాల్ట్ అనమాట, ఒక మనకి సరిపడా సాల్టు, రుచికి సరిపడా సాల్టు, ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకుంటూ కొంచెం తిక్కుగా అనమాట, కొంచెం గట్టిగా మనకి బజ్జీల పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఈ మిరపకాయ బజ్జీలకి అయితే పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, కొంచెం ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. మనం ఏలు ఇలా ముంచామనుకోండి మన ఏలుకి అతుక్కోవాలి. అలాగే మనకి మిరపకాయలు కూడా చక్కగా ఇలాగా అతుక్కుంటుంది. అతుక్కొని మనకు బజ్జీ బజ్జీలు అయితే సో బాగా వస్తాయి. ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం బొరుగులు ఉగ్గాని చేసుకోవాలి కాబట్టి కొంచెం బాగా ఫ్రెష్గా ఉండే బొరుగులు అనమాట. కరకరలాడుతూ కొంచెం కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయన్నమాట. అవి మనం చూసుకొని తెచ్చుకోవాలి. ఇవి నీళ్ళల్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు నాననిచ్చేసి గట్టిగా పిండాలి. నేను ఒక పావు కేజీ బొరుగులు తీసుకున్నాను. గట్టిగా పిండేసి వేరే బౌల్లోకి అయితే వేసి పెట్టుకోవాలి. మొత్తం మనం తీసుకున్న పావు కేజీ బొరుగులను అయితే ఇలాగే తీసుకోవాలి. మనం ఈ బొరుగులను అయితే చక్కగా పిండేసి ఇలా పులుగులు పులుగులుగా రావాలన్నమాట, ముద్ద ముద్దగా కాకుండా. ఇలా పిండి పెట్టేసుకున్నాం కదా, అందులోనే కొంచెం పసుపు వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఈ పొడి పుట్నాల పొడి అనమాట. ఒక ఒక కప్పు పుట్నాలు తీసుకొని ఫ్రై చేసేసాను. ఫ్రై అంటే అదే కొంచెం దోరగా వేయించాను అనమాట. అలాగే దీంట్లో ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసి పౌడర్ చేసి పెట్టాను. టేస్ట్ ఎండుమిర్చి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి అనమాట, ఇవి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చీలు తీసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట. ఈ పేస్ట్ను కూడా కచ్చాపచ్చిగా చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులోనే వేసేసుకోవాలి. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
మనం ఈ బొరుగులు బొరుగులను అయితే చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు మనం కచ్చాపచ్చిగా మిక్సీ పట్టి వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఇప్పుడే చూసేసుకొని సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అసలు. మీరైతే ఇలా పచ్చిమిరపకాయలు అయితే చేసి వేసి మెత్త చేయండి, చాలా టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ అనమాట. కలిపి పెట్టేసుకున్నాం కదా, దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర అనమాట. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఈ పచ్చి ఈ ఉల్లిపాయలు అయితే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. కొంచెం కరివేపాకు, ఒక రెండు పెద్ద సైజు టమోటాలు కూడా, ఇవి కూడా కొంచెం మగ్గనిద్దాము. మనకి టమోటో ఎర్రగడ్డ అయితే ఆ మాత్రం మగ్గితే సరిపోద్ది అనమాట. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ బొరుగుల్ని చక్కగా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమ్మ బద్దను కూడా పిండేసుకోవాలి. అంతేనమాట, మన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనం బజ్జీల కోసం అయితే పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే నూనె ఆయిల్ కూడా హీట్ ఎక్కిందనమాట. స్టవ్ మీద పెట్టేసుకున్నాము. ఒక్కొక్క పచ్చిమిరపకాయ తీసుకుంటూ ఇలా బజ్జీల్లాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం మనం ఎన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలని ఇలా చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, మన మిరపకాయ బజ్జీలు అయితే చక్కగా ఫ్రై అయిపోతున్నాయి, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న మొత్తం మనం ఇలాగే బజ్జీలు వేసుకొని ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంతేనమాట, మన రాయల సీమ స్పెషల్ అయితే ఉగ్గాని మిరపకాయ బజ్జీ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. కొంచెం కొంచెం ఈ ఉగ్గాని తింటూ అలాగే మిరపకాయ బజ్జీని కొరుకుతూ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.